వెంకటేశ్వర వెంకటేశ్వర రెడ్డి గారు, ఆవిడ మొన్న మాట్లా ఇవాళ మాట్లాడినప్పుడు ఇదంతా బీజేపీ గురించి, బీజేపీ ఆడిస్తున్న డ్రామా ఆంధ్రప్రదేశ్నే అన్నారు షర్మిల గారు. ఇప్పుడు మీ వైపు కూడా ఇంకొక బాణం తిరిగింది ఈ రోజుకి.
లక్ష్మి గారు, మీకు అదే విధంగా రాజనీతి ప్రేక్షకులకు, చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, షర్మిల గారు రాజకీయ పార్టీ పెట్టినందుకు కానీ, తర్వాత ఆమె కాంగ్రెస్ లో చేరినందుకు కానీ ఏమైనా ఏ విధమైన ఇబ్బంది భారతీయ జనతా పార్టీకి లేదు. అయితే ఆమె మాట్లాడుతున్న అంశాలు, ఆమె తీసుకుంటున్న ఇష్యూస్ రాష్ట్రంలో మొదట మొదట షర్మిల గారు సమాధానం చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బై బై బాబు అని జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావడానికి ఆయన చేసిన పాదయాత్రలో చేసిన హామీలను అన్నింటికి కూడా కాలికి బలపం కట్టుకొని వీధి వీధి తిరిగి తన అన్నను అధికారంలోకి తీసుకొచ్చింది. అవి ఈ రోజు అమలు కాలేదు. అమలు కాకపోవడానికి జగన్మోహన్ రెడ్డి బాధ్యత ఎంత ఉందో షర్మిల బాధ్యత కూడా అంతే ఉంది. కాబట్టి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు క్షమాపణ చెప్పాలని బీజేపీ డిమాండ్ చేస్తాను. అదే విధంగా తెలంగాణ, నేను తెలంగాణ మెట్టినిల్లు నాది, నేను పుట్టినిల్లు నాది అని అక్కడ పార్టీ మూసేసి కాంగ్రెస్ పార్టీలో కలిపేసి, ఇదకు ఇంతకు ముందు అనేవాళ్ళు తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని, ఈ ప్రాంతీయ పార్టీ ఏదో పెట్టుకుని దాంట్లో కలిపేసింది. తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలని ఇంకొక విధంగా కూడా మనం అడుగుతాం. ఇకపోతే ఆమె ఆమె ప్రశ్నించాల్సింది భారతీయ జనతా పార్టీని కాదు, తన అన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు ఆయన ఇచ్చిన హామీలు ఏమయ్యాయి, కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికే నీ రంగు మారింది దేనికని సమాధానం చెప్పాలి. అదేవిధంగా మతతత్వ రాజకీయాలు చేస్తుంది భారతీయ జనతా పార్టీ అని అంటుంది. షర్మిల గారు బైబుల్ పట్టుకొని దేశమంతా తిరిగి ప్రార్థనలు చేసి అలులియా అలులియా అని ప్రచారం చేశారు. ఈరోజు ఈరోజు ఆమె కూడా భారతీయ జనతా పార్టీని మతతత్వ పార్టీ అంటే ఇంకా నవ్వుకోవాల్సి వస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీని మతతత్వ పార్టీ కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ. ఇప్పుడిప్పుడు రాజకీయాలు సొంతంగా నేర్చుకున్నటువంటి షర్మిల గారు ఈ విషయాన్ని పూర్తిగా గుర్తుంచుకుంటే మంచిదని భారతీయ జనతా పార్టీ గుర్తు చేస్తారు.
కాదండి, తెలంగాణలో ఇదే షర్మిల గారిని అరెస్ట్ చేసినప్పుడు బీజేపీ ముఖ్యంగా మోడీ గారి నుంచి కాల్ కూడా వచ్చింది అన్నారు కదా.
మణిపూర్లో గౌరవ ప్రధానమంత్రి గారు ఈ ఈ ఈ దేశంలోని ఫెడరల్ వ్యవస్థలో అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థకి ప్రధానమంత్రి గారు. దేశంలో ఎవరి ఎవ్వరు ఎవరు తలుపు తట్టినా ఏ విషయమైన బర్నింగ్ ఇష్యూలో ఏమన్నా సరే వాటి గురించి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. వీటికే కాదు కదా, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన సందర్భంలో కూడా లోకేష్ గారు వెళ్తే స్పందించారు. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది, స్పందిస్తూనే ఉంటుంది, భవిష్యత్తులో కూడా స్పందిస్తుంది. ఎందుకంటే స్వేచ్ఛాయుతమైన రాజకీయాలు, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి నరేంద్ర మోడీ గారు స్పందించిన దాంట్లో మనం ఇంకొక విధంగా చూడాల్సిన అవసరం లేదు. తర్వాత షర్మిల గారు మణిపూరి సంఘటనల గురించి ఈ రోజు గుర్తు చేశారు.
ఆమె ఈరోజు కొత్తగా నేర్చుకున్నట్లుంది రాజకీయాల్లో. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో కాంగ్రెస్ పార్టీ గడిచిన డెబ్బై సంవత్సరాల్లో అవలంబించిన చేతగాని అసమర్థ రాజకీయాలకు ఈరోజు ఈరోజు మణిపూర్ లో జరుగుతున్న సంగతి, అక్కడ మైతీలు అయితేనే కుకీలు అయితేనే కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే చందాలు ఇస్తున్నారో, China communist people people's communist party ఏదైతే చందాలు ఇస్తుందో ఆ పార్టీ అక్కడున్న అధికారంలో ఉన్నటువంటి నేతలు మయన్మార్ బార్డర్ లో చేస్తున్నటువంటి దుశ్చర్యల వల్ల ఈ రోజు అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒక విషయాన్ని తెలుసుకోవాలి. నిన్నటికి నిన్న రాజీవ్ గాంధీ గారు ఆ ప్రాంతానికి వెళ్తే తరిమి తన్నేసిన పరిస్థితి కూడా మనం గమనించాలి. కాబట్టి షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వరకే పరిమితం అయితే బాగుంటుంది. దేశ రాజకీయాలు ఏదో ఆ కొత్త బెచ్చగాడు పొద్దురగడు అన్నట్లు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరి నేను కూడా ప్రాంతీయ పార్టీ నుంచి జాతీయ స్థాయిగా జాతీయ స్థాయి నాయకురాలను అయ్యాను, భారతీయ జనతా పార్టీని తిడితే మత్తతో పార్టీ అని చేస్తే నేను ఐడెంటిఫై అయితే నా పక్క నా పట్ల మీడియా నా వరకు చూస్తుందని అనుకుంటే అది సరైనది కాదు. కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ లో పుట్టగతులు లేవు. ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీని ముక్త భారత్ అన్నట్లు ముక్త ఆంధ్రప్రదేశ్ చేసింది భారతీయ జనతా పార్టీ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రోజు తను చేసిన డెబ్బై సంవత్సరాల పరిపాలన అవినీతి పరిపాలన, తన తల్లి అవినీతి పరిపాలనలో ఎఫ్ఐఆర్ లో ఉందని వీధి వీధి తిరిగి దీక్షలు చేసిన సందర్భంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో వచ్చిన మార్పు ఏందో ఈ రోజు షర్మిలా గారు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ యొక్క రూపాంతరత ఏందో ఈ రోజు షర్మిలా గారు చెప్పాలి. ఇవన్నిటి కూడా డబ్బులు ఉంటే ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, రాజకీయాలు చేయొచ్చు అన్న చందంగా తన అక్రమంగా సంపాదించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటితో తెలంగాణలో ఎన్ని రోజులు రాజకీయాలు చేశారు. ఇప్పుడు ఆంధ్రాలో మళ్ళీ వచ్చేసి తగుదనమ్మా అని ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీని విమర్శిస్తే, భారతీయ జనతా పార్టీ సైడ్ వేలెత్తి చూపితే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు కానీ భారతీయ జనతా పార్టీ కానీ షర్మిలకు గట్టిగా సమాధానం చెప్తారు. కాబట్టి షర్మిల ఆంధ్రప్రదేశ్ లో తనన్న చేస్తున్నటువంటి రాజకీయాలు, ఆయన అసమర్థ పాలన, అభివృద్ధి లేనిది, కరెంటు బిల్లులు పెంచింది, విద్యుత్ ఛార్జీలు పెంచింది. ఈ రోజు ఏదైతే అభివృద్ధి లేదో ఇక్కడ, ఏదైతే సంపద సృష్టించలేదో, ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకాలకు మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వలేదో వాటి మీద మాట్లాడాలి. కాంగ్రెస్ పార్టీకి నిజంగా ఉంటే ఏదైతే మాట్లాడాలో అది మాట్లాడాలి ఈరోజు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నీతులు చెప్తుంటే ఇక్కడ మతంతో పార్టీలని ఇంకొకటని ఇంకొకటని ఈ రోజు వినే పరిస్థితిలో ప్రజలు ఎవ్వరు కూడా లేరు. దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని రెండు సార్లు మూలన కూర్చోబెట్టారు.
రైట్. వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు ఇంకా ఇంకా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు ఎవరు జాయిన్ కాలేదు కాబట్టి ఓకే, కానీ ఇందులో మీరు సరే మతతత్వ పార్టీయా అదా ఇదా పక్కన పెడితే, ఆవిడ అడిగింది మతం విషయంలో ఆవిడ క్రిస్టియన్గా నేను స్పందిస్తున్నానని చెప్పింది. ఆవిడ క్రిస్టియన్ అని ఒప్పుకున్నారు, ఆవిడ ఒప్పుకున్నారు క్రిస్టియన్లుగా కనీసం వాళ్ళ వాళ్ళ మీ మతం అది కాబట్టి మీరు స్పందించాలి అని ఏదో అడిగారు ఒకటి. రెండవది బీజేపీ విషయంలో అభివృద్ధికి అసలు ఏం చేయాలి, స్పెషల్ స్టేటస్ విషయంలో ఏం తెచ్చారు అని అడిగారు. బీజేపీ ఏం ఇవ్వలేదని చెప్పారు. అంటే అవునన్నా కాదన్నా బీజేపీ మీద గట్టిగా మాట్లాడడానికి ఈరోజు టీడీపీ కానీ లేదంటే వైసీపీ కానీ ఇంకో పార్టీ కానీ సిద్ధంగా లేవు. ఎక్కడో లెఫ్ట్ పార్టీలు ఏదో మాట్లాడుతున్నారు తప్పితే ఈ రోజు వరకు ఎవరూ సిద్ధంగా లేరు. కాంగ్రెస్ నాయకులు కూడా ఒకరో ఇద్దరో ముగ్గురో ఉన్నారు కానీ కాబట్టి వాళ్ళ గొంతు కూడా బయటికి రావట్లేదు. బీజేపీ మీద గట్టిగా మాట్లాడడానికి కూడా భయకంపితులు అయ్యేలాంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి అనేది ఒక పక్కన వినబడుతున్న అది అది ఓపెన్గా ఒప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయంలో కూడా బీజేపీని ఎవరో ఒక మాట అనలేని పరిస్థితి, అది ఏంటో ఎవరికి తెలియదు.
లక్ష్మి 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 గారు, మీరు చాలా ప్రశ్నలు వేశారు భారతీయ జనతా పార్టీ సైడ్ నుంచి. అయితే భారతీయ జనతా పార్టీ మీకు స్పెషల్ స్టేటస్ విషయంలో ముగిసిన అంశం అని చెప్పింది. తర్వాత ఇదే తెలుగుదేశం పార్టీ మేము ప్యాకేజ్ ఇస్తే అసెంబ్లీ తీర్మానం చేసింది, అర్ధరాత్రి మీ ప్రెస్ మీట్ పెట్టి అభినందన తెలియజేసింది, తర్వాత స్వీట్లు కూడా పంచుకున్నారు. తర్వాత దానికి సంబంధించిన ప్యాకేజీకి సంబంధించి స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టమంటే పెట్టలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వరకు వస్తే ఒక ముఖ్యమంత్రి గారు, అదే విధంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు చేస్తున్నాయి తప్ప ఈ దేశంలో పెద్దన్న పాత్ర పోషించాల్సింది ఏమీ లేదు కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి తప్పులు, గతంలో చేసేటువంటి తప్పులు, వాళ్ళ రాజకీయ నిర్ణయాల వల్ల ఈరోజు మిగతా రాజకీయ పక్షాలు కూడా ప్రశ్నించలేని పరిస్థితి. వాళ్ళు యూటర్న్ తీసుకున్నారు, ఈరోజు ప్రశ్నించడానికి అవకాశమే లేదు. తర్వాత ఆంధ్రప్రదేశ్ కు భారతీయ జనతా పార్టీ ఏమిచ్చింది అంటే, మీరు శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు నిన్నటికి నిన్న ప్రధానమంత్రి గారు మా ఉమ్మడి అనంతపురం జిల్లాలో మీకు నాసిన్ ప్రారంభోత్సవం చేసిన సందర్భంగా మీరు ఎవరన్నా మీ మీడియా వాళ్ళు కెమెరా తీసుకొని వస్తే ఒకసారి చూపించాం, మీకు కూడా తెలిసి ఉంటుంది. నాసిన్ ఐదు వందల ఎకరాల్లో నీటినితో సహా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, ప్రపంచ ప్రపంచంలోనే ఉన్నత స్థాయి శిక్షణా కేంద్రం ఇది.
రైట్
కాబట్టి అది కూడా దక్షిణ భారతదేశ దక్షిణ ఏసియాకు సంబంధించిన విషయాలు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తా ఉంది, అన్ని రకాలుగా ఇచ్చింది. మీకు నేషనల్ హైవేస్ కానీ, హార్బర్లు కానీ, అదే విధంగా ఎయిర్పోర్ట్లు కానీ, ఈ రోజు అన్ని రకాలుగా మీకు చివరికి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు చేస్తున్నది కూడా సర్వశిక్ష అభియాన్లోని ప్రోగ్రామే.
రైట్
తర్వాత పిల్లలకు కంటెద్దాలు ఇస్తున్నటువంటి అది కూడా కార్యక్రమమే. మీకు ఏ కార్యక్రమం అయినా జగన్మోహన్ రెడ్డి గారు తనపుగా స్టిక్కర్లు వేసుకుంటున్నారు తప్ప ఇంకొకటి కాదు.
అదే అంటున్నామండి.
అయితే ఈ
ఇప్పుడు బీజేపీ ఇవ్వట్లేదు అన్న విషయాన్ని టీడీపీ కానీ వైసీపీ కానీ ఇద్దరు చెప్పట్లేదు. కాంగ్రెస్ ఇంకొకళ్ళు చెప్తున్నారు.